Welcome to Prem Vantalu. Friends, ఈరోజు మనం పప్పు ఆనపకాయ, ఇది వేసవకాలం చాలా మంచి recipe అనమాట. సో చాలా బాగా సలవ చేస్తుంది. దానికోసమని ఇది పప్పు ఆనపకాయ తయారు చేశాను అనమాట. ముందుగా పప్పు కుక్కర్లో వేసుకుని కొంచెం దాన్ని వేడి చేస్తూ అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసాను అనమాట. సో దానికోసం ఇప్పుడు పప్పు ఆనపకాయ కదా, దానికోసం ఆనపకాయ తీసుకున్నాం.
మంచిగా ఉంది, కూడా వచ్చింది. కట్ చేసుకుంటాను డబ్బులు
ఈ ఆనపకాయ శుభ్రం నీట్గా చెక్కుని మనం ఏం చేద్దామంటే ముక్కలు ముక్కల కింద తరుక్కున్నాం, చక్కగా చెక్కుకున్నాం అండి. సో ఈ ఆనపకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి.
మొత్తం చూపించేస్తున్నాను చూడండి.
ఇది ఫ్యాట్ బర్నర్ కూడా. సో చాలామంది ఆనపకాయ చిన్న చిన్న పీసుల కింద కోసుకుంటే తినరు అనమాట. ఇలా పెద్ద ముక్కల కింద కోసుకుంటే ఏదో సాంబార్లో ముక్కల్లా ఉంటాయి. చక్కగా ఒక ఆనపకాయ ఒక్కసారిగా నోట్లో పెట్టుకుంటే గుడుక్కుని వెళ్ళిపోద్ది అనమాట లోపలికి. సో అలాగా మనం చేసుకున్నాం. ఇది చూడండి, పప్పు వేపిన పప్పుని నేతిలో వేపాను కదా, దీనివల్ల ఒకసారి కడిగేసుకుని నీళ్ళన్నీ వంచేసుకుందాం. ఎందుకంటే వేపినప్పుడు దీంట్లోంచి కొంచెం ఈ బ్లాక్ అని అవన్నీ అని వస్తాయి కదా, కాబట్టి కొంచెం చెత్త దూరం ఉన్నాయి. సో దానికోసం అని చెప్పేసి అవన్నీ కూడా కడిగేసుకుంటే అన్నీ పోతాయి. ముందుగా దాన్ని ఏం చేద్దామంటే ముందు ఆ కందిపప్పు దాంట్లో కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక ఒకటికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం.
అబ్బా ఇదిగో అమ్మ.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పప్పు దాని మీద పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకుంటే పప్పు అంతా ఉడికిపోతుంది. చూడండి, పప్పు ఉడికిపోయింది. సో దాన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే పప్పు అంతా తీసి పక్కన పెట్టేసుకున్నాం. దీనికోసం మళ్ళీ కుక్కర్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుని ఇందులో కొంచెం ఆవాలు, అవి వేగిన తర్వాత కొంచెం తేజ్పత్త అంటే పనవాకు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసి దాన్ని బాగా వేగిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను అనమాట.
దాల్చిని, లవంగ, యాలకులు, ఉల్లి,
పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే దీనికి అద్భుతమైన రుచి, అమోఘమైన ఫ్లేవర్ కూడా వస్తుంది అన్నమాట. ఓకే, చక్కగా ఇది వేగిన వేగిన తర్వాత ఏం చేయాలో మళ్ళీ చూపిస్తాను మీకు. సో ఇప్పుడు బాగా వేగినాయి కదా, దాంట్లో కొంచెం ఇప్పుడు ఒక ఉల్లిపాయని నాలుగు ముక్కల కింద కోసుకుని ఒక ఉల్లిపాయ వేసుకున్నాను అనమాట.
एक ऑनियन चॉप एक
దాని తర్వాత అది కొంచెం వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్,
चम्मच अदरक लहसुन।
వేసుకొని బాగా కలదిప్పుకుందాం. ఇప్పుడు మంచి ఫ్లేవర్, ఒక బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట. మీరు చూస్తే ఇది పప్పు ఆనపకాయలా కాకుండా సాంబార్లా ఉంటుంది. సో ఇది దీంట్లో ఇది ఒక అద్భుతమైన రుచి అనమాట. దానికోసం ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ నూనెలోనే ఇవన్నీ కూడా వేగాలి. ఇవి ఆనపకాయ ముక్కలు ఇవన్నీ కూడా నూనెలో వేగితేనే దాని రుచి అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇంకా పసుపు అయిపోయింది. ఓకే, పసుపు వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఉప్పు ఉప్పు కూడా వేసుకుని తగినంత ఉప్పు ముందే వేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కొంచెం వేద్దామంటే ఈ ఆనపకాయకి ఉప్పు పట్టుకోదనమాట. దానివల్ల అది ఏమవుతుందంటే చప్ప చప్పగా ఉంటాయి ఆనపకాయ ముక్కలు. పిల్లలు అయితే తినడానికి ఇష్టపడతారు, అలా ఉంటాయి. అంటే మనకి టేస్ట్ మొత్తం టేస్ట్ రావాలి కాబట్టి మనం ముందుగానే సాల్ట్ ఇవన్నీ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుందాం. కారం వేసుకుంటే ఏమవుతుందంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. కొంచెం అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ తిప్పేసి నీట్గా అంతా కలిసిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ దీన్ని ఏం చేద్దామంటే కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇలాగ కొంచెం వేగాలన్నమాట. అంటే ముందే కుక్కర్ మూత పెట్టేసుకుంటే వేస్ట్ అయిపోతుంది. కొంచెం వేగిన తర్వాత అప్పుడు నీళ్ళు పోసుకొని చక్కగా దాన్ని మూత పెట్టేసుకుంటే మూత పెట్టుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. అప్పుడు కొంచెం బాగా ఉడుకుతాయి అనమాట. అప్పుడు దాని తర్వాత ఉడికిన తర్వాత తీసిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి.
తక్కువగానే ఉంది రావు.
ఎందుకంటే ముందే టమాటా ముక్కలు వేసుకుంటే ఇవన్నీ కూడా దాంట్లో పేసమైపోతాయి అన్నమాట.
నేను బాధపడుతున్నావు,
టమాటా ముక్క అనేది కనపడదు.
రుచి లేకుండా అయిపోతుంది.
దాని గురించి ఆనపకాయ ఒక సగం ఉడికిన తర్వాత అప్పుడు ఇవన్నీ వేసుకుంటే బాగా తయారవుతుంది అన్నమాట.
ఇలాగే ఇలా బాయ్
ఓకే, ఇవన్నీ బాగా తయారవుతాయి. దాని తర్వాత ఇప్పుడు చూడండి బాగా ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో అదనమాట.
తింటారు తిన్నారు రాత్రి కూర కూర
కుక్కర్ మూత తీసేసి నీట్గా ఎలా తయారైంది.
పిచ్చిలు తింటారు. ఏం తేలే
ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది పెద్ద టాస్క్ అన్నమాట.
food ఏం పట్టలేదా?
ఓకే, ఇది ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే రుచి చాలా బాగుంటుంది.
నూడిల్స్ తెచ్చుకున్నారా?
మీరు దాని గురించి ట్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం కష్టపడింది దేనికి బాగోదు కదా, కష్టపడాలి. ఓకే, ఇప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు కుక్కర్లో వేసుకుని చక్కగా మళ్ళీ తిప్పేసుకొని దీంట్లో కొంచెం ఉడకనివ్వాలి. దీన్ని కొంచెం కుప్పకుప్పలాడింది అనుకోండి, చక్కగా ఇవన్నీ కూడా అతుక్కుంటాయి అన్నమాట. దానికి దానికి అందవలసిన అన్ని రకాల రుచులు దానికి అందుతాయి అన్నమాట. ఓకే, చూడండి, చూస్తేనే చాలా నోరు ఊరిపోతుంది కదా, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఏం చేద్దామంటే తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకోవడానికి ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆవాలు వేసుకుని జీలకర్ర, మెంతులు, ఓకే, ఎండుమిరపకాయ ముక్కలు ఇవన్నీ
మెంతులు.
పైన తీసి తప్పటి డబ్బా
వేసుకుందాం. సో ఒకటి వేసుకుందాం చూడండి. ఎప్పుడు కూడా మనం ఈ ఎప్పుడు రొటీన్గా ఎందుకు చేయడం, కొత్తగా ట్రై చేస్తాం. ఓకే అండి, మీకు ఈ ఛానల్లో మీకు ఇంకా చాలా కొత్త కొత్త రుచులు అనేవి నేను పరిచయం చేయబోతున్నాను మీకు. సో దాని దాని గురించి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తే పది మందికి కూడా ఈ విషయాలు అనేవి తెలుస్తాయి. కొత్త కొత్త టేస్ట్లు అనేవి నేను పరిచయం చేస్తాను. ఇప్పుడే కాదు, పాతకాలపు నాటి మా అమ్మమ్మలు, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మను కూడా నేను చూశాను. వాళ్ళు వీళ్ళందరినీ వీళ్ళందరూ చేసిన వంటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఎందుకంటే నన్ను పక్కన కూర్చోబెట్టుకునేవారు వాళ్ళు. సో ఇవన్నీ నేను చూశాను అనమాట. ఓకే, అవన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం బెల్లం ముక్క వేసానండి దాంట్లో. ఓకే, లాస్ట్లో వేసాను కదా, అది చిన్న బెల్లం ముక్క అనమాట. అది వేయాలి, వేయకపోతే మనకి దాని రుచి అనేది రాదనమాట. మీరు గమనించారో లేదో, దీంట్లో నేను అసలు చింతపండు పులుపు అనేది వేయలేదు. ఎందుకని వేయలేదు తెలుసా? ఎందుకంటే చింతపండు వేయడానికి అది ఆల్రెడీ ఆనపకాయలో కొంచెం పులుపు అనేది దాంట్లో డిఫాల్ట్గా ఉంటుంది.
బాబు పిల్లడు అడగట్లేదండి ఎండ రాకపోతుంటే
అందుకని మేము పులుపు వేయలేదు.
నాకు రాకుండా రెండు ఘాట్లు అలాగే పిల్లలు ఎత్తుకుంటే ఇచ్చేసి
ఎందుకంటే పులుపు వేస్తే మళ్ళీ ఇది వేరే రకమైన టేస్ట్ వచ్చేది, ఎలా మన ఏదో సాంబార్ ఉన్నట్టు ఉంటుంది.
పప్పులా వేగించుకుంటే రుచిగా ఉంటుందండి.
సో ఇప్పుడు నేను ఒక మసాలా పొడి వేసాను కదా, అదేంటంటే కొంచెం ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొంచెం మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసిన మసాలా అన్నమాట.
అన్ని వీడియో తీసేసుకుంటాను. అంటే రాజేష్ బాబు చెప్పాలి కదా ఫ్రెండ్స్, చెప్పకుండా ఎలా ఉంటాడండి?
సో బాగా తయారైంది కదండి. సో ఇప్పుడు మూత పెట్టేసుకుని దింపేద్దాం. ఇప్పుడు టేస్ట్ అద్భుతం.